నమస్తే ఫ్రెండ్స్, నేను మీ అరుణ. Welcome back Aruna's kitchen channel. మనకు ప్రత్యక్షంగా దర్శనమిచ్చే భగవంతుడు సూర్య భగవానుడు. మాఘసప్తమి నాడు జన్మించడం వల్ల ఈ రోజు సూర్య జయంతిగాను రథసప్తమిగాను జరుపుకుంటున్నాం. రథసప్తమి రోజున సూర్య భగవానుడికి ఎంతో ప్రీతికరమైన పరమాన్నం నైవేద్యం పెట్టాలి. రథసప్తమి పూజ ఎక్కడ చెయ్యాలనుకుంటున్నామో అక్కడ, అంటే సూర్యకిరణాలు పడిన చోట ఆవు పిడకలతో పొయ్యి ఏర్పాటు చేసుకొని పరమాన్నం తయారు చేయాలి. కాకపోతే ఎవరికైనా పిడికలు ఏర్పాటు కుదరకపోతే స్టవ్ మీద కూడా పాలు పొంగించవచ్చు. రథసప్తమి రోజున పాలు పొంగించి కొత్త బియ్యం వేసి పరమాన్నం చేసుకోవాలి. అంటే అప్పటి నుంచి కొత్త బియ్యం వాడుకలో ఉంటుంది. అదే రోజున దగ్గరలో ఉన్న సూర్యదేవాలయంకి వెళ్ళి దర్శించుకొని పంచామృతాలతో అభిషేకం చేస్తే చాలా మంచిది. సూర్య భగవానికి అనుగ్రహం వల్ల మహా తేజస్సు కలిగి సర్వ సంపదలతో ఆయు ఆరోగ్యంతో కలుగుతాయి. వంశాభివృద్ధి కూడా పొందగలరు. పాలకొండలో మాకు దగ్గరలోని సూర్యదేవాలయం ఇదేనండి. ఈ దేవాలయంలో రథసప్తమి రోజున ఒక పండగ వాతావరణముగా మేళ తాళాలతో తిరువీధి మహోత్సవము కోలాటలతో అంగరంగ వైభవంగా ఆలయ కమిటీ వారు ఏర్పాటు చేశారు. మరి ప్రత్యక్షంగా చూద్దామా మరి? రథసప్తమి వేడుకలు చూశారు కదా, ఎలా ఉందో నాకు కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఎవరికైనా షేర్.